మనమందరం కూడా అలవేల మంగా సమేత వెంకటేశ్వర స్వామి స్వరూపంతో
వస్తుంది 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 వస్తుంది.
మమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్వద ఆన శ్రీభద్రీపుత్ర పరివార సమేత గణపతిం లోకపాలకమావాహయామి స్థాపయామి పూజయామి. దేవీం వాచ దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాం పశవో వదంతి. ఓం తత్స వితుర్వరేణ్య నీలిమానామధేయస్య లోకేష్ నామధేయస్య వెంకట్నామధేయస్య లోకేష్ నామధేయస్య సాయంకాల పూజాంచ ఆచరిష్యే నమః. అందరూ నమస్కారం చేసుకుని మీ మనసులో సమస్యల కోరికలున్న మహానుభావుడు అందరూ చెప్పుకోండి. శివుడు విష్ణువు ఇద్దరు కూడా కలిసి ఉన్నారు కాబట్టి ఇద్దరిని మనం వేడుకుంటున్నాం. తదంగత్వేన అన్యదా ఆసరణ నాస్తి త్వామేవ శరణమవ తస్మాత్ కారణభావేన రక్ష రక్ష జనార్దనః. ఇది సాష్టాంగ నమస్కారం కృత్వా అదే సాష్టాంగ నమస్కారం. తదంగత్వేన సాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ చరణలాక్షాంతి సాక్షాత్ శ్రీ గోవింద గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే. ఇటు కాళీపాకానికి అటు కొండ మీదకి తిరిగి దొరికి కనపడాలా. గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, జై శ్రీమద్ రమాన గోవింద గోవింద.